ప్రపంచంలో ఎక్కడైనా కష్టపడనిది ఏది రాదు. ఎక్కడ ఇంత తక్కువ పెట్టుబడితో అవకాశం లేదు కాబట్టి ఈ కీబోల్ని ఫైవ్ హండ్రెడ్ తోటి ప్రతి ఒక్క నిరుపేదకుడు కూడా చేయగలుగుతాడు. కాబట్టి అలాంటి వాళ్ళ కలలు కూడా కోరికలు కూడా నెరవేరే అవకాశం ఇక్కడ ఉంది. కాబట్టి అందుకైనా మనము కనీసం ఫైవ్ హండ్రెడ్ తోటి ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేయించి కాయిన్ కొనిపించి ఫ్యూచర్లో మంచి రేట్ వచ్చినప్పుడు కాయిన్స్ అమ్ముకుంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కలలు సాకారం అవుతామని ఆలోచన ఒక కీబోలో ఉంది. అందుకే ఈ ఫైవ్ హండ్రెడ్ తోటి ప్రతి ఒక్కరిని రిజిస్ట్రేషన్ చేసి మనం కూడా సక్సెస్ అయ్యి విన్నర్ అవుతే చాలా బాగుంటుంది. నేను కూడా చాలా కంపెనీలో చేశాను, కానీ నా మనసు పూర్తి చెప్తున్నాను, ఏ కంపెనీలో కూడా ఇంత సాటిస్ఫాక్షన్, ఇంత ఆనందం, ఇంత సక్సెస్ ఏది కాలేదు. నేను ఇక్కడ సక్సెస్ అయ్యాను అంటే ఇక్కడ నిజం కనబడుతుంది కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఎవరికైనా కానీ లీడర్స్ మాత్రమే హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అవుతారు వేరే కంపెనీలో. ఇక్కడ ఏం నార్మల్ పర్సన్ కూడా ఎక్కువ జస్ట్ టీమ్ చేసుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నా టీంలో నేను ఎనిమిది నెలల క్రితం నుండి ఇప్పటివరకు చేశాను కాబట్టి నా టీంలో నేను ఒకరిని కారు విన్నర్ అయ్యి, నా డౌన్లో కూడా ఒకరు కారు విన్నర్ అయినరు, ఈ నలభై ఎనిమిది మంది ఫోన్లు విన్నర్ అయినరు, పంతొమ్మిది మంది బైక్ విన్నర్లు అయినరు. ఇంతకన్నా సక్సెస్ ఇంకేమి ఇట్లా ఉంటుంది? అందుకే నమ్మాను, చేశాను. ఈ అవకాశం తర్వాత రాదు కాబట్టి ఇప్పుడే మనం కూడా ఫైవ్ హండ్రెడే కదా అని చెప్పి దాన్ని తక్కువ చేయొద్దు. ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ తోటి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ లక్షలు వేలు పెట్టింది ఏం లేదు కాబట్టి పోయింది ఏం లేదు ఫైవ్ హండ్రెడ్ అనే ప్రతి ఒక్కరు అనుకుంటారు కాబట్టి ఇక్కడ పోయేది ఏం లేదు, వచ్చేదే ఉంది కానీ పోయేది లేదు. నన్ను నమ్మండి, నేను నిజంగా మనసుపూర్తి సక్సెస్ అయ్యాను, కల్లారా సక్సెస్ అయ్యాను, అందరికీ కనబడుతున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. ఈ అవకాశాన్ని మనం ఏదో నెగిటివ్ ఆలోచన చేసి అన్ని కంపెనీల అనేది కాకుండా ఇప్పటివరకు చాలా కంపెనీలు చేసాం, కానీ కంపెనీల కోసం మనం పనిచేసాము. మన కోసమే ఈ కీబో కంపెనీ మనం పనిచేస్తుందని నాకు నమ్ముతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నమ్మాను, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాను. నాతో పాటు కొంతమంది సక్సెస్ చేశాను. చాలా కంపెనీలో నేను మాత్రమే హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అయ్యాను, కానీ ఈ కంపెనీలో మాత్రం నాతో పాటు చాలా మందికి అవకాశం ఇచ్చి చాలా మందిని సక్సెస్ చేశాను. ప్రతి ఒక్కరు కూడా నన్ను అంటే జస్ట్ ఫోన్లో పరిచయం ఉన్న వాళ్ళు కూడా, సార్ మీ ఫోటో మా ఇండ్లలో ఉంటుంది సార్, నీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఈ మాట అని చాలా మంది అన్నారు. డబ్బుతో పాటు ఈ కృతజ్ఞత కూడా నాకు వచ్చిందంటే ఇంతకన్నా గొప్ప అవకాశం నాకు ఎక్కడ లేదు. నా ఫోటో వాళ్ళ ఇంట్లో పెట్టుకునే మాట విన్నబడ్డది నాకు కాబట్టి ఇంతకన్నా హ్యాపీ, డబ్బు కన్నా వచ్చిన హ్యాపీ ఈ మాటనే ఉంది కాబట్టి నేను చాలా మందితోటి ఈ మాట విన్నాను, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాబట్టి నా కళని నెరవేర్చుకున్న కంపెనీ ఈ కీబో కంపెనీ మాత్రమే. నేను మనస్ఫూర్తి చెప్తున్నాను, ఇది నమ్మండి. మీరు కూడా ఈ అవకాశం తీసుకోండి, ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చి సక్సెస్ చేసుకోండి. జై కీబో, జై జై కీబో. ఇట్లు మీ వెంకటేష్ సిఇఓ మక్తల్.